హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. పిల్లల కోసం హెల్తీగా గోధుమ పిండితో cookies ఎట్లా చేసుకోవాలనో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నేను రెండు కప్పుల గోధుమ పిండికి వన్ కప్ షుగర్ తీసుకొని దాన్ని పౌడర్ చేసుకొని పెట్టుకున్నా. హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడరు, పావు స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని జల్లించుకోండి. ఇప్పుడు దీంట్లోనే రెండు కప్పుల గోధుమ పిండి కూడా వేసుకుంటున్నా. మైదా కూడా వేసుకోవచ్చు, కానీ హెల్తీగా ఉంటుందని నేను గోధుమ పిండి తీసుకున్నా. వీటిని జల్లించిన తర్వాత ఇందులో ఒక కప్పు రవ్వ కూడా వేసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకొని దీన్ని బాగా కలుపుకొని, కోకో పౌడరు మీ ఆప్షన్ ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు ఈ పిండిలో వన్ టేబుల్ స్పూన్ బటరు, పావు కప్పు పాలు కూడా వేసుకొని పిండిలో బటరు మిల్క్ మొత్తం కలిసేంత వరకు చేతితో ఇట్లా బాగా కలిపేసుకోండి. బటర్ లేకపోతే ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇది మొత్తం పిండి కలిసిన తర్వాత ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఈ పిండిని లూజు కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ కూడా మొత్తం నానాలి కదా, అందుకనే ఫస్ట్ లూజు కలుపుకుంటే పిండి నానిన తర్వాత పిండితో పాటు రవ్వ కూడా మొత్తం నాని గట్టిగా అయిపోతుంది. అందుకనే ఇట్లా లూజు కలుపుకొని దీన్ని ఒక గంట సేపు దీనికి రెస్ట్ ఇచ్చి గంట తర్వాత తీస్తున్నా. ఇది చూడండి ఎంత గట్టిగా అయిపోయింది, రవ్వ కూడా బాగా నానింది కదా. ఇప్పుడు దీంట్లో నేను కొన్ని కాజు చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇవి కూడా మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోవద్దు. ఇప్పుడు ఇది మొత్తం కలిపిన తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని బిస్కెట్ సైజులో వీటిని రౌండ్గా చేసుకొని పెట్టుకోండి. ఇట్లాంటి మూతలకి ఆయిల్ అయినా బటర్ అయినా అప్లై చేసి వీటిని పెట్టి వీటిని స్టీమ్లో ట్వంటీ మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మంచిగా అయితే ఇవైతే ఉడికిపోయినాయి, ఇందులో గట్టిగా అయిపోయినాయి. మైక్రో ఓవెన్ ఉన్న వాళ్ళు మైక్రో ఓవెన్లో పెట్టి కుక్ చేసుకోవచ్చు. కొన్ని నేను ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేస్తున్నా. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే తొందరగా అయిపోతాయి బిస్కెట్లు స్టీమ్ చేయడం కన్నా. ఈ స్టీమ్ చేసిన బిస్కెట్లు అయితే రెండు మూడు నెలల వరకు నిలువ ఉంటాయి పాడవ్వకుండా. ఆయిల్లో వేసిన బిస్కెట్స్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకే నిలువ ఉంటాయి. మీకు ఇందులో ఏ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.